హాయ్, నమస్తే. నేను మీ అవతార్ అనసూయ. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ప్రజాగళమే ఆయుధంగా పనిచేస్తున్న GMK9 టీవీకి స్వాగతం.
ఆ ప్లకార్డ్స్ ఇటు పట్టుకోమ్మా. ఫస్ట్ అది వెనకాల కార్డు ఈఎంఐ అది తీసుకో, నువ్వు తీసుకో. ముందు లైన్లో ఉన్న వాళ్ళంతా పట్టుకోవాలి. నువ్వు తీసుకో. ఓకే, పైకి ఎత్తండి. ఫోటోలు ఆడ వీడియోలు వస్తా ఉంటాయి. అది ఇచ్చేస్తాను.
లాస్ట్ లైన్ బ్లాక్ బ్లాక్ ఒక అమ్మాయి.
ప్రజారోగ్యానికి దోమలు ప్రజారోగ్యానికి దోమలు ప్రజారోగ్యానికి దోమలు దోమల నివారణ మనందరి బాధ్యత.
ప్రధాన శత్రువులు. ప్రధాన శత్రువులు. ప్రధాన శత్రువులు.
దోమల నివారణ దోమల నివారణ దోమల నివారణ గట్టిగా చెప్పాలి.
మనందరి బాధ్యత. మనందరి బాధ్యత. మనందరి బాధ్యత.
దోమల నివారణ దోమ పుట్టరాదు.
మనందరి బాధ్యత. దోమ కుట్టరాదు.
దోమ పుట్టరాదు.
దోమ కుట్టరాదు.
ప్రజారోగ్యానికి దోమలు ప్రజారోగ్యానికి దోమలు
ప్రధాన శత్రువులు. ప్రధాన శత్రువులు.
దోమకాటు నివారించుకోండి. దోమ తెరలు వాడండి. దోమ తెరలు వాడండి. ప్రజారోగ్యానికి దోమలు. చిన్న దోమ పెద్ద ప్రమాదం. చిన్న దోమ, చిన్న దోమ. గట్టిగా చెప్పాలి.
స్వాగతం, సుస్వాగతం మేడం. మన కార్యక్రమంలో పాలు పంచుకోవడానికి మేడం విచ్చేశారు. దయచేసి ఇందాక మేము చెప్పిన కొన్ని సూచనలు మీరు దృష్టిలో పెట్టుకొని ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాము.
చిన్న దోమ, చిన్న దోమ, చిన్న దోమ. ఆటో పంపించండి, ఆటో పంపించండి. ప్రజారోగ్యానికి దోమలు, ప్రజారోగ్యానికి దోమలు, ప్రజారోగ్యానికి దోమలు. చిన్న దోమ, చిన్న దోమ, చిన్న దోమ.
దోమ కుట్టరాదు, దోమ కుట్టరాదు, దోమ పుట్టరాదు, దోమ పుట్టరాదు, దోమ కుట్టరాదు, దోమ పుట్టరాదు, ప్రతి శుక్రవారము ప్రతి శుక్రవారము ప్రతి శుక్రవారము, ప్రతి శుక్రవారము,
దోమ కుట్టరాదు, దోమ కుట్టరాదు, దోమ కుట్టరాదు, దోమ కుట్టరాదు, దోమ కుట్టరాదు, దోమ కుట్టరాదు. ఫ్రైడే పాటించండి. ఫ్రైడే పాటించండి. ప్రతి శుక్రవారం, ప్రతి శుక్రవారం దోమల నివారణ, దోమల నివారణ, దోమల నివారణ. దోమ తెరలు వాడండి, దోమ కాటు నివారించండి. దోమ తెరలు వాడండి.
చిన్న దోమ, చిన్న దోమ,
చిన్న దోమ, ప్రజారోగ్యానికి దోమలు.
Good morning, everyone. Today we are here to celebrate the World Malaria Day. This is a very important day where we are trying to ensure that prevention is better than cure. This rally is organized to make everybody aware of that. So please, this is summer time and this is the time when malaria is very prevalent. Therefore, please do not keep any stagnated water in and around your house. Please keep your surrounding clean, and especially to the sanitary workers. Also, it is an appeal to ensure that they do their job properly so that there is no waste dumping. And to all the citizens, to all the households here, it's an appeal from the side of the district administration that please ensure that there is door-to-door collection of waste, there is no dumping of waste here and there, so that we can ensure that malaria is prevented.
Water prevent anti malaria day. ఇది మెయిన్గా ఏమంటే ప్రతి ఇయరు 24th మన 25th చేస్తాం మనం. ఇది ఎందుకంటే ప్రజల్లో ఒక అవేర్నెస్ తీసుకురావటానికి, తర్వాత వాళ్ళకి మెసేజ్ పాస్ ఆన్ చేస్తాం. అంటే మలేరియా అనేది ఉంది, మనం దీన్ని ప్రివెంటివ్గా మెజర్స్ తీసుకోవాలి. ఏమంటే స్టాగ్నేట్ వాటర్ ఉండకూడదు ఒకటి. తర్వాత ఇప్పుడు మనకి డెంగ్యూ కూడా వస్తుంది, మంచినీళ్ళలో పెరుగుతుంది డెంగ్యూ. సో మంచినీళ్ళు కూడా మనం మోర్ దెన్ 1 వీక్ నిలువ ఉంచకూడదు అనమాట. ఇప్పుడు వాటర్ కొంచెం స్కేర్సిటీ ఉన్న వాళ్ళు ఏంటంటే స్టోరేజ్ చేస్తారు. ఆ స్టోరేజ్లో ఈ మలేరియా డెంగ్యూ వైరస్ పెరుగుతుంది. సో దాని మీద కూడా వాళ్ళకి అవేర్నెస్ వచ్చేటట్టు మేము హెల్త్ ఎడ్యుకేషన్ అవేర్నెస్ ఇవన్నీ ఇస్తుంటాం అనమాట. ఇట్లా so malaria preventive measures, mosquitoes వేసుకోవాలి. తర్వాత ఆల్ స్కూల్ పిల్లలకు కూడా వాళ్ళ విండోస్కి వాటికి మస్కిటో ఉండేటట్టు మేము యాంటీ మలేరియల్ మెజర్స్ తీసుకుంటున్నాము. తర్వాత ఫీల్డ్కి వెళ్తే లార్వా మలేరియాని వైరస్ మలేరియా దీన్ని తీసుకునే లార్వాల్ని అక్కడక్కడ పాండ్స్ ఉంటుంది, వాటర్లో వదులుతాము. తర్వాత వచ్చి వాటరులో కూడా క్లోరినేషన్ చేసి వాళ్ళ స్టాగ్నేట్ వాటర్ని కూడా అబ్జర్వ్ చేసి ఫ్రైడే డ్రై డే కింద తీసుకొని దాన్ని కూడా మేము అంత అవేర్నెస్ క్రియేట్ చేస్తాము. కాకపోతే ఈ ర్యాలీ ముఖ్య ఉద్దేశం ఏంటంటే కొంచెం మాస్గా చేసామంటే పిల్లల్లో ఒక హెల్త్ ఎడ్యుకేషన్ వస్తుంది, మస్కిటోస్ అని ఉంటాయి, వీటి వల్ల మలేరియా వస్తుంది, డెంగ్యూ వస్తుంది, మనం కూడా మన స్కూల్లో చదువుకుంటున్నాము అనే అవేర్నెస్ వాళ్ళలో వచ్చి వాళ్ళు కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళి మదర్కి అందరికీ చెప్తారు అనే ఉద్దేశంతో, తర్వాత మా ర్యాలీని చూసి ప్రజలు కూడా అందరు కూడా, తర్వాత మీ మీడియా సోదరుల రిలే చేసే దాన్ని బట్టి కూడా, సో ఈరోజు మలేరియా డే అంటే యాంటీ మలేరియల్గా మనం కూడా జాగ్రత్తలు తీసుకోవాలని ప్రజల్లో కూడా ఒక అవేర్నెస్ వస్తుందనే ఉద్దేశంతో మేము చేస్తున్నాం.
వరల్డ్ మలేరియా డే యొక్క ప్రాధాన్యత ఏంటంటే, ముఖ్యంగా ఈ ప్రపంచవ్యాప్తంగా ఆఫ్రికాలో ఎక్కువగా మనకు మలేరియా కేసులు నమోదవుతున్న కారణంగా అక్కడ దాదాపు 90% డెత్స్ ఉండేవి మలేరియాకి సంబంధించి. దాని ప్రకారంగా మనకి ఏంటంటే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు 2007లో ఒక మీటింగ్ పెట్టడం జరిగింది. దాని ప్రకారం ఒక ఆఫ్రికాలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా మనం Malaria day, world malaria day చేసుకోవడానికి అందరికీ ఒక జాతీయగా అందరూ మీటింగ్ ఏర్పాటు చేసి ప్రపంచవ్యాప్తంగా ఈరోజు ఏప్రిల్ 24వ తారీఖు మలేరియా మీద అవగాహన కోసం దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ మలేరియాకి సంబంధించింది ఏంటంటే మన ఇంటి బయట ఇంటి లోపల ఉన్నటువంటి నీటి నిల్వలు ఏవైతే ఉన్నాయో 2 రోజుల కంటే మించి ఉన్నట్టయితే ఆ మలేరియాకి సంబంధించినటువంటి మలేరియా అనేది దోమల ద్వారా వ్యాప్తి చెందుతుంది. ఈ దోమలు అనేవి మన ఇంటి బయట ఇంటి లోపల ఉన్నటువంటి నీటి నిల్వల్లో పెరుగుతాయి. దోమకు సంబంధించి ముఖ్యంగా ఆ egg, larva, pupa, adult 4 stages ఉంటాయండి. ఈ 4 స్టేజెస్ కూడా మొదటి 3 దశలు ఆక్వా 6 డేస్ అంటాము. ఇవి మన ఇంటి బయట ఇంటి లోపల ఉన్నటువంటి నీటి నిల్వల్లో ఉంటాయి. అంచేత మనకు ప్రజల్లో అవగాహన ఉన్నట్టయితే మొదటి 3 దశలు మనం నివారించగలిగితే తర్వాత దశ అయినటువంటి దోమను, ఈ దోమ అనేది లేదు కాబట్టి, దోమ రాదు కాబట్టి దోమ ద్వారా వచ్చేటువంటి వ్యాధులు ఏవైతే ఉన్నాయో డెంగ్యూ, మలేరియా, చికెన్ గునియా, ఇవి చిన్న అయినప్పటికీ ఈ రోజుల్లో మనం ఒక హాస్పిటల్కి ఒక డెంగ్యూ కానీ ఒక మలేరియా కానీ వచ్చిందంటే కనీసం 1 లక్ష రూపాయలు ఖర్చు అవుతాయి ఎక్కడైనా సరే ప్రైవేట్ హాస్పిటల్లో. కనుక మనం చిన్న విషయాన్ని ఒక 5 నిమిషాలు మన ఇంటి పరిసరాలను గమనించి చెత్త లేకుండా నీళ్ళు లేకుండా చేసినట్టయితే తప్పనిసరిగా మనం ఈ మలేరియా నుంచి మనం రక్షణ పొందగలుగుతాము. కనుక ప్రతి వాళ్ళ అవగాహన కోసం ఈ మలేరియా వరల్డ్ మలేరియా డేని నిర్వహించడం జరుగుతుంది. Okay, thank you.